మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కమిషన్ల ప్రభుత్వంగా యావత్తు తెలంగాణ ప్రజలంతా కూడా మరి ఏది ముక్కు మీద వేలేసుకునే విధంగా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి పాలన ఉన్నది. మరి ఈ యొక్క పాలనలో వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే ఈ యొక్క విచారణ అని చెప్పేసి మరి యొక్క జడ్జీలతోని విచారణ చేపించాలి, కాళేశ్వరంలో అవినీతి జరిగింది 1,00,000 కోట్లు 200 కోట్లు అని చెప్పేసి రోజుకొక మాట. అంటే ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ఒక మాట మాట్లాడతారు, మరి ముఖ్యమంత్రి గారు ఇంకొక మాట మాట్లాడతాడు. పొంతన లేకుండా ఈ యొక్క రాష్ట్ర పరిపాలన కొనసాగుతూ ఉన్నది. మరి ఆ యొక్క నోటుకు ఓటు దొంగగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన ఏదో దొరలాగా అనిపించుకోవడానికి, శబాస్ అనిపించుకోవడానికి ఈరోజు ఒక మంచి ఉద్యమ నేత, మరి ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని అబాసుపాలు చేయడానికి బీఆర్ఎస్ పార్టీని కూడా మళ్ళీ, ఎందుకంటే మొన్న రజతోత్సవ సభ తర్వాత కూడా కాంగ్రెస్ ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుల గుండెల్లో పరుగులు పెడుతున్నటువంటి సందర్భం. మరి యొక్క బీఆర్ఎస్ను ఏ విధంగా ఎదుర్కోవాలి, ఎటు తోయని పరిస్థితుల్లో ఈ యొక్క విచారణ వేసి కేసీఆర్ గారిని మరి ఏ విధంగానైనా మరి ఒక జైలుకు పంపినట్లయితే ఇక్కడ అందరూ నిరాశ నిస్పృహలు పోతారు. ఆ యొక్క పార్టీని మరి యొక్క ముందుకు రాకుండా చేయాలనేటువంటి దురుద్దేశంతో ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు నీ జన్మ కాదు, నీ తాత నుంచి కూడా కాదు, మరి యొక్క భారత రాష్ట్ర సమితి అంటే మరి యొక్క తెలంగాణ గుండెకాయ. ఈ యొక్క భారత రాష్ట్ర సమితి తెలంగాణ ఆకాంక్షలను, తెలంగాణ అవకాశాలను, తెలంగాణ వనరులను కాపాడుకోవడానికి అస్తిత్వం కోసమే మరి యొక్క పుట్టిన పార్టీ కాబట్టి నీ ఎవరి నుంచి కూడా కాదు, మరి భారత రాష్ట్ర సమితి తెలంగాణ ప్రజల ఆశాజ్యోతిగా రాబోయే కాలంలో మరి బంగారు తెలంగాణ సాధన మరింత ముందుకు దూసుకెళ్లాలంటే మనము కేసీఆర్ గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకునే విధంగా కూడా ఈ రోజు ప్రజలంతా కూడా ముందున్నారు. ఈ సందర్భంలోనే కాంగ్రెస్ నాయకులకు ఒక్కడే హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఖబర్దారు బిడ్డ, నువ్వు 420 హామీలతో ముందుకొచ్చి నువ్వు ఏ ఒక్క హామీ కూడా నెలకొల్పలేదు. మరి ఒక మాట తప్పకుండా నువ్వు చేయలేని పరిస్థితి. పేరుకు మరి ఉచితంగా మహిళలకు బస్సు అని చెప్పేసి అదొకటి చెప్పినావు, కరెంట్ అని చెప్పేసి నువ్వు ఇప్పటి వరకు ఏం చేసినావు? ఉదాహరణకి సన్నకారు రైతులు 4 ఎకరాల లోపు ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో 18 లక్షలకు పైగా ఉన్నటువంటి రైతులకు ఏ ఒక్కరు కూడా నువ్వు రైతు బంధు వేసిన పాపన పోలే. ఈ విధంగా చెప్పుకోపోతే నువ్వు ఏ ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో చేయని పరిస్థితి. కాబట్టి నువ్వు తప్పు ఒప్పుకోలేక ఈరోజు కేసీఆర్ మీద అబాస్పాలు చేసే విధంగా మాట్లాడుతున్నావు. ఇలాంటి చర్యలు ఇకనైనా మానుకోవాలి, లేదంటే తెలంగాణ ప్రజల ఆగ్రహావేశాలకు గురికాక తప్పదని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
కేసీఆర్ గారు అవినీతి చేశాడనే ఆరోపణ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది కాంగ్రెస్ నాయకులు.
అవినీతి చేయలేడు కాబట్టి విచారణకు వచ్చిండు. ఉన్నది ఉన్నట్టు కుండలు బద్దలు కొట్టడానికి ఈరోజు కేసీఆర్ గారు విచారణ కమిషన్ ముందు హాజరు కావడం జరిగింది. ఒకవేళ విచారణ కమిషన్ నోటీస్ ఇచ్చినాక కేసీఆర్ గారు నిజంగానే అవినీతి చేసినట్టయితే, కాళేశ్వరంలో నిజంగానే అవినీతి జరిగినట్టు ఉంటే ముఖం చాచేదే వాళ్ళు. కానీ ఈరోజు హరీష్ రావు గారు కానీ కేసీఆర్ గారు కానీ ఈరోజు చెప్పిన సమయానికి ఈరోజు కమిషన్ ముంగట హాజరయ్యి ఉన్న వాస్తవాన్ని కమిషన్ తెలియజేయడం జరిగింది. ఈరోజు ప్రజలకు కూడా తెలుసు, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కాదు, ఆ కమిషన్లో ఉన్న అధికారులతో పాటు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అధికారులకు కూడా తెలుసు ఎక్కడ కాళేశ్వరంలో ఎక్కడ కూడా అవినీతి జరగలేదు. ఇది కేవలం రేవంత్ రెడ్డి ప్రజలను దృష్టిని మళ్లించడానికి వేసినటువంటి కమిషన్. ఇది కేవలం ప్రజలు ప్రశ్నించకుండా ప్రజలను రేవంత్ రెడ్డి పైన వస్తున్నటువంటి ఆరోపణలను పక్కన పెట్టడానికి, ప్రజల దృష్టిని మళ్లించడానికి వేసినటువంటి కమిషను. ఈ కమిషన్ ద్వారా జరిగేది ఏమీ లేదు. అవినీతి కాళేశ్వరంలో ఎలాంటి అవినీతి జరగలేదు. కాళేశ్వరం నిజ ముమ్మాటికి తెలంగాణకి జీవనాడి అని చెప్పేసి ప్రజలందరూ చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు ఒక రాముణ్ణి వనవాసాన్ని పంపించే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు కేసీఆర్ గారిని తీసుకొచ్చి ఈరోజు కాళేశ్వరం పేరుతో కమిషన్ పేరుతో ఈరోజు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మీరు చేసే ప్రయత్నం ఏది కూడా సఫలీకృతం కాదు. ముమ్మాటికి కేసీఆర్ గారు 100% ప్రజల పక్షాన్ని నిలబడ్డటువంటి నాయకుడు కాబట్టి రేపు పొద్దున ప్రజలు మరొకసారి ఈరోజు మీకు దమ్ముంటే, నిజంగా మీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డికి ఈరోజు పోయి ఢిల్లీలో కూర్చున్నారు రేవంత్ రెడ్డి. ఈరోజు
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట తీస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తూ ఉన్నది కదా. కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది అనుకుంటా, లేదంటే ఫోన్ ట్యాపింగ్ కొన్ని రోజులు వ్యవహారం జరిగింది, ఇవన్నీ జనాల్ని మభ్య పెట్టినట్టు కనిపిస్తూ ఉన్నది కదా. సో ఎట్లా చూడబోతున్నారు రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీని జనాలు ఆదరిస్తారా అంటే ఏమని చెప్తారు?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఆదరణను ప్రజలు చేసిన తప్పును తెలుసుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తున్నారు కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు రోజుకొక నాటకంతో, ఒకరోజు ఫోన్ ట్యాపింగ్ పేరుతోని, ఒకరోజు కాళేశ్వరం కమిషన్ పేరుతోని ప్రజలను పక్కదావు పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈరోజు ప్రజలలోకి వచ్చేసింది రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు పక్కదారి పట్టించినా ఈరోజు మళ్ళీ నిన్నే డబ్బు సంచులు తీసుకొని మళ్ళీ ఢిల్లీకి పోవడం జరిగింది రేవంత్ రెడ్డికి. అందుకే చెప్తున్నాం, ఈరోజు ఏది ఏమైనా సరే రానున్న రోజులలో ప్రజలు కూడా ప్రజలు ఫిక్స్ అయ్యారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం కట్టబోతున్నారు. అందులో భాగంగానే ఈరోజు రేవంత్ రెడ్డి కేసీఆర్ గారిని బద్నాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఇలాంటి ప్రయత్నాలలో రేవంత్ రెడ్డి గారు సఫలీకృతం
కేసీఆర్ 10 సంవత్సరాలు అప్పులు చేసిన దానికే మేము అప్పులు కడతా ఉన్నాం అన్నట్టు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎట్లా చూడబోతున్నారు? కేసీఆర్ ఉన్నప్పుడు అభివృద్ధి చేయలేదా అంటే ఏమని చెప్తారు?
మీకు
అప్పులు చేసి మీలాగా అందాల పోటీలు పెట్టలేడు, అభివృద్ధి చేసి.
మీకు అభివృద్ధి కేసీఆర్ ఆనవాలు అనేది లేకుండా చేస్తా అన్నాడు. ఈరోజు మనం ఇక్కడ నిలబడ్డాము. ఈరోజు కేసీఆర్ ఆనవాళ్ళు మీకు కనిపిస్తలేయా? ఈరోజు సెక్రటరేట్ కనిపిస్తలేదా? అమరవీరుల ఈరోజు స్తూపం కనిపిస్తలేదా? మీకు ఎక్కడ కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి ఎక్కడ కనిపిస్తలేదు? ప్రతి గ్రామంలో కానీ ప్రతి పట్టణంలో కానీ కేసీఆర్ ఆనవాళ్ళు ఉన్నాయి. ఇది చెరిపేస్తే చెరిగిపోయే ఆనవాళ్ళు కాదు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే ఆనవాళ్ళు కేసీఆర్ గారి. కాబట్టి ఆయన మీద ఎంత కూడా మీరు ప్రయత్నం చేసినా ఆయనను ప్రజల మనసుల నుంచి మీరు తీయలేరని చెప్పేసి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని తెలియజేసుకుంటున్నాం.
కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాత 90,000 ఎకరాలకి నీళ్ళు ఇచ్చినాం అన్నట్టు కూడా కేసీఆర్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ నాయకులు 40 నుండి 30,000 ఎకరాలకే ఇచ్చిల్లు అన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఎట్లా చూడబోతున్నారు దీన్ని?
నిన్నగాక మొన్న ఒక 2 నెలల 3 నెలల కింద ఎవరు కొండా సురేఖ గారే ఎక్కడ మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ నుంచి కాలువలు వదిలి 70 లక్షల ఎకరాలకు మేము నీళ్ళు అందిస్తున్నామని ఆమె గేట్లెత్తింది ఒక మంత్రిగా. ఈనాడు ఇలాగా మాట్లాడడము మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. కొండా సురేఖ గారు ఏ విధంగానైతే 70,000 లక్షల ఎకరాలకి నీళ్లు ఇవాళ వదులుతున్నానని ఆనాడు ఎట్లా మాట్లాడారు? ఈ కాళేశ్వరం నీళ్ళు కావని నాడు క్వశ్చన్ చేస్తున్నాం మేము. ఇంకా మల్లన్న సాగర్ మేము పరిసర ప్రాంతాల్లో ఉంటాము, కొండపోచమ్మ పరిసర ప్రాంతాల్లో ఉంటాము. మా రైతులు పుష్కలంగా నీళ్లు అందుతున్నాయి. ఇక్కడ తుర్కపల్లికి కానీ అక్కడ గజ్వల్ ప్రాంతానికి కానీ పుష్కలమైన నీళ్లు రైతులకు అందుతున్నాయి. మేము కల్లారా చూసాము. మేము అక్కడ ఉన్న రైతులమే, మేము పంట పండించుకుంటున్నాము. ఇప్పుడు అక్కడ ఉండి ఈనాడు నీళ్లు అందుతలేవు, కాళేశ్వరం కూలిపోయింది, ఎండిపోయింది అనే ఈ సన్నాసులకు రేపు రాబోయే ఎలక్షన్లో తప్పకుండా వీరికి గట్టి సమాధానం చెప్తామని.
కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, ప్రజాధనంతో కట్టిండు, మొత్తం వృధా చేసిండు అన్నట్టు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి.
లాస్ట్ టైం గత 5-10 సంవత్సరాల కింద మన ధాన్యాన్ని చూస్తే దేశంలోనే మొట్టమొదటి స్థానానికి ధాన్యం పండించే రాష్ట్రాన్ని ఈ తెలంగాణ ఈ రాష్ట్రాన్ని స్థాయికి తీసుకొచ్చింది కేసీఆర్ గారు కాదా? ఈ ప్రాజెక్టు కాళేశ్వరం కాదా? మల్లన్న సాగర్ కాదా? కొండపోచమ్మ సాగర్ కాదా అని ఈనాడు వాళ్ళకి హెచ్చరిస్తున్నాము.